హాయ్.
kannappa teaser చూసారా?
ఆ, చూసా చూసా అన్న, చాలా బాగుంది టీజర్.
ఎలా
అంటే రెండు టీజర్లు ఉన్నాయి కదా, ఇందులో కూడా ఇట్లా prabhas లుక్స్ చాలా బాగుంది. లాస్ట్ షాట్లో లుక్స్ ఇస్తారు కదా, చాలా బాగుంది.
మళ్ళీ మంచు మన మంచు విష్ణు ఎట్లుందండి?
మంచు విష్ణు కూడా బాగానే ఉంది. ఇట్లా మంచు విష్ణు కానీ మోహన్ బాబుది ఇలా ప్రతి ఒక్కరిది క్యారెక్టర్ బాగుంది. అలా
అంటే చాలా మంది ఏమన్నారంటే వరుస బట్టి ప్రతి ఆర్ట్- పెద్ద పెద్ద ఆర్టిస్ట్ని పెట్టేశారు, అంటే ఫ్లాప్ అవుతుందని భయంతో పెట్టారు అనుకోవచ్చా?
ఎస్, ఇందులో చాలా పెద్ద పెద్ద యాక్టర్లు ఉన్నారు. అంటే ఫ్లాప్ అంటే ఎట్లా అంటే ఇప్పుడు kannappa movie ఎట్లా అంటే అంతకుముందు కృష్ణంరాజు చేశాడంట కదా, అది స్టోరీ prabhas చేద్దాం అనుకున్నాడు. బట్ ఇట్లా మోహన్ బాబు అడిగాడంట, నా బిడ్డ నేను చేసుకుంటా అన్నప్పుడు అది స్టోరీ చేసుకోమని ఇచ్చారంట. బట్ ఇది ఒక మంచి ఎట్లా అంటే డిఫరెంట్గా చూపిద్దామని, అంటే పెద్ద పెద్ద అంటే ఆ పాత్రకు ఎవరైతే సెట్ అవుతారో అలా వాళ్ళని తీసుకున్నారంట, పెద్ద పెద్ద యాక్టర్లను అలా.
ఏ, ఒకవేళ వాళ్ళు సినిమాకి వెళ్ళాలంటే ఎవరి కోసం వెళ్తారు మీరు?
అంటే చాలా మంది చెప్పాలంటే prabhas కోసం వెళ్తారు ప్రతి ఒక్కరు.
prabhas కోసం వెళ్తారా? prabhas గురించి ఒక మాట చెప్పమంటే ఏం చెప్తారు?
prabhas గురించి చెప్పాలంటే అసలు ఆరు అడుగుల బుల్లెట్ అంటే బాహుబలి తోటి ఒక మంచి స్టార్డమ్ తెచ్చుకున్నాడు, ఒక మంచి పాన్ ఇండియా ఆ రికార్డు కొట్టాలంటే చాలా మందికి చాలా తరాలు పట్టాయి.
prabhasలో మీకు ఏ సినిమా ఇష్టం? prabhas
prabhas నాకు బాహుబలి టూ బాగా ఇష్టం.
కబుల్ పార్.
ఉమ్, బాహుబలి టూ ప్లస్ మళ్ళీ ఎట్లా అంటే డార్లింగ్ మూవీ చాలా బాగుంటుంది.